To SSC Media One.
Shivasai family members అందరికీ నమస్కారం. ఈరోజు స్పెషల్ టాపిక్ భార్య ఇంటికి ఆభరణం. నేడు ప్రపంచ వివాహాది దినోత్సవ శుభాకాంక్షలు. భార్య ఇంటికి ఆభరణం. భరించేది భార్య, బ్రతుకునిచ్చేది భార్య, చెలిమినిచ్చేది భార్య, చేరదీసేది భార్య. ఆకాశాన సూర్యుడు లేకపోయినా, ఇంట్లో భార్య లేకపోయినా అక్కడ జగతికి వెలుగు ఉండదు, ఇక్కడ ఇంటికి వెలుగు ఉండదు. భర్త వంశానికి సృష్టికర్త అయితే మొగుడు అంశానికి మూలకర్త. కొంగు తీసి ముందుకెగేసిన, చెంగు తీసి మూతి తుడిచినా తనకు లేరు ఎవరు సాటి ఇళ్ళలో, తాను లేని ఇల్లు కలలో, ఊహల కందని భావన. బిడ్డలను ఆదరించిన, పెద్దల సేవలో తరించిన, భర్తని మురిపించి మైమరిపించిన, బ్రతుకు మీద ఆశలు పెంచి, చెడు ఆలోచనలను త్రుంచి, భ్రమరంలా ఎగురుతూ తన భర్తను భ్రమల నుండి క్రిందకు దించుతూ, కళ్ళు కాయలు కాచేలా, భర్త జీవితాన పువ్వులు పూచేలా చేసిన జీతం లేని పని మనిషి, జీవితాన్ని అందించే మన మనిషి. ఏమిచ్చి తీర్చుకోగలం భార్య రుణం? ఆమెకు భారం కాకుండా ఉండడం తప్ప. ఒకరికి ఒకరు తోడు నీడ చిరకాలం. బాధ్యతలు తీరాక వృద్ధాప్యంలో నూతన వసంతం, తోడు నీడ అయిన అందమైన బంధం, అదే భార్యకు భర్త ఇచ్చే విలువైన ఆభరణం. A beautiful collection from Shivasai Group. SSC Media One channel. నేను మీ Divya Kiran. Thank you, thank you to all.
So విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.